చంద్రబాబు కుటుంబ సభ్యులు 5,000 కోట్లు భూ దోపిడీకి పాల్పడుతున్నారని ఆరోపించిన బొత్స సత్యనారాయణ ప్రభుత్వ భూములు ప్రైవేటు వ్యక్తులకు ఇవ్వడం సుప్రీంకోర్టు తీర్పునకు విరుద్ధమని బొత్స వ్యాఖ్యానించారు. రాజ్యాంగబద్ధమైన పదవుల్లో ఉన్న ఎంపీ భరత్ ప్రభుత్వ భూమి ఏ విధంగా కబ్జా చేస్తాడని ప్రశ్నించారు. ఈ మేరకు జీవీఎంసీ వద్ద ఆయన మీడియాతో మాట్లాడారు.
5,000 కోట్ల భూమిని చంద్రబాబు నాయుడు వారి కుటుంబ సభ్యులు చేయడం చాలా అన్యాయము, దుర్మార్గం అని చెప్పని ఇది. కాబట్టి ఇవాళ మొదటి విడతగా మేము ఇచ్చాం. ఇంకా రేపు వచ్చి సైట్ విజిట్ కూడా వెళ్తున్నాం. ఎల్లుండు మరి కౌన్సిల్లో వచ్చి మళ్ళీ దీన్ని రీటేక్ చేస్తాం, అడుగుతాం. వాళ్ళు కానీ దాన్ని చేసుకుంటే సరే సరే, లేకపోతే కౌన్సిల్లో పోరాటం చేస్తాం. ఇంకా ఇంకా ముందుకెళ్తే దీని మీద కార్యాచరణ కూడా రూపొందిస్తాం. నిన్నటి రోజున మీకు చెప్పాం, దీని మీద ఏదైతే ఎన్డీఏ కూటమి ప్రభుత్వం అని చెప్పుకుంటున్నా, ఈ రాష్ట్రంలో ఉన్న కూటమి ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ కానీ జనసేన పార్టీ కానీ ఆ పార్టీ వైఖరిని చెప్పాలి, వాళ్ళ పార్టీ వైఖరిని చెప్పాలి. వాళ్ళు దీన్ని సమర్థిస్తున్నారా ఈ దోపిడీని? ఈ దోపిడీలో భాగస్వాములు అవుతారా? లేదు ఇది తప్పు అని చెప్పి వాళ్ళు వచ్చి దీన్ని వ్యతిరేకిస్తారా? వాళ్ళ తాలూకు వైఖరిని కూడా చెప్పాలి. ఎందుకంటే చెప్తున్నారు కదా డబుల్ ఇంజన్ సర్కార్ అని చెప్పని. మేము మాది వచ్చి స్పీడ్ అని చెప్తానండి, దోపిడీలో నా స్పీడు. విశాఖపట్నం అభివృద్ధి చేయడంలో చూపెట్టండి మీ స్పీడు. విశాఖపట్నాన్ని మరి సుందర నగరాన్ని తయారు చేయడానికి మీ స్పీడ్ చూపెట్టండి. అంతేగాని ఈ డబుల్ ఇంజిన్ సర్కార్ వచ్చి ఈ దోపిడీకా ఏం చెప్తారు చెప్పండి? భారతీయ జనతా పార్టీ నాయకులు ఏం చెప్తారు? జనసేన నాయకులు ఏం చెప్తాడు? డిప్యూటీ సీఎం ఉన్న పవన్ కళ్యాణ్ గారు మీరు ఏం చెప్తారు దీని మీద? చెప్తూ నీతి కబుర్లు చెప్తుంటారు కదా, నీతి మాటలు చెప్తుంటారు కదా. ఏం మరి ఇది నీతా, ఇది అవినీత చెప్పండి మీరు? ఇది నీతా? ఇది 5,000 కోట్ల రూపాయల దళాన్ని ఇచ్చి ప్రభుత్వ భూమిని మీరు దోచుకోవడం నీతా? ఇదైనా సంబంధించిన ఎందుకైనా ప్రజలు మీకు ఓటిచ్చింది ఇలాంటి కార్యక్రమాలు చేయడానికా? ఈ ధర్మం ఇది. అందుకే మేము వైఎస్ఆర్సీ పార్టీ తరఫున దీన్ని మరి మేము వ్యతిరేకిస్తున్నాం. ఈ విశాఖపట్నంలో ఉన్న ఈ భూదండాలని, భూదోపిడీని, ఈ దీన్ని అడ్డుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఇది సమంజసం కాదు, ఇది న్యాయం కాదు. ఇలాంటి కార్యక్రమాలు జరగకూడదు. మేము ఎప్పుడు అధికారంలో ఉన్నా ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి దోపిడీల్ని, ఇలాంటి వాటిని ఎప్పుడూ మేము ప్రోత్సహించలేదు, ఎప్పుడూ చేయలేదు. ఇక్కడ ఏ ఒక్కరిని కూడా వేరే చూపెట్టడానికి తయారుగా చూపెట్టడానికి మా దగ్గర ఏమీ లేవు. అడగండి, ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే అందరం ఉన్నాం. ఇక్కడ ఉన్న వాళ్ళం కార్పొరేటర్ కానీ, లేకపోతే ఎమ్మెల్సీ కానీ, మీరు కానీ, లేదా రాజుగారు కానీ, మేము అందరం ఉన్నాం. ఈ ప్రాంతంలో పుట్టాం, ఈ ప్రాంతంలో పెరిగాం. కానీ ఏంటిది?
ఒక సెంటా, 2 సెంట్లా, లేకపోతే ఒక చిన్న ఎంక్రోచ్మెంటా? రెగ్యులేషన్ ఏం చేస్తారండి? ఏదైనా ఇంటి కట్టుకున్నప్పుడు పక్కన వచ్చి ఒక సెంటో 2 సెంట్లో ఒక గజమో 10 గజాలు ఉంటే దాన్ని రెగ్యులేట్ చేయని అడుగుతారు. 54 ఎకరాలు ఏకంగా రెగ్యులేట్ చేసిన ఇది ధర్మా? ఇది ఇంత దోచుకోవడం న్యాయమా? ఇది విశాఖపట్నం ప్రజలారా చూడండి, విశాఖపట్నం ప్రజలారా ఆలోచించండి, మేధావులారా ఆలోచించండి. కొప్పుడు కానీ మన కళ్ళు తెరవకపోతే ఈ చంద్రబాబు నాయుడు కుటుంబం విశాఖపట్నాన్ని పూర్తిగా కబ్జా చేసుకుంటుంది. వాళ్ళకున్న దందాం ఎవరికి లేదు ఈ రాష్ట్రంలో. ఇది మొదటి నుంచి మేము చెప్పుకొస్తున్నాం. అయినప్పటికీ ఇవాళ ప్రత్యక్షంగా వాళ్ళ అధికారాన్ని అడ్డుపెట్టుకొని ఏ రకంగా చేస్తున్నారో ఆలోచన చేయమని కోరుతున్నాం. కాబట్టి దీన్ని ఈ పోరాటంలో ప్రతి ఒక్కరూ కూడా మేధావులు, విజ్ఞులు, సంఘాలు అందరూ కూడా దీంట్లో పాల్గొనాలని కోరుతున్నాం. ఇప్పటికే సిపిఐ సిపిఎంతో మా అధ్యక్షులు మాట్లాడుతున్నారు. మా తాలూకా సంఘీభావాన్ని కూడా రిక్వెస్ట్ చేస్తాం. వారు కూడా నిన్న వెళ్ళి వాళ్ళు కూడా దాన్ని వ్యతిరేకించిన విషయాన్ని కూడా మా దృష్టికి వచ్చింది. వారితో మాట్లాడి కలిసి ముందుకెళ్ళడం మాకేం అభ్యంతరం భేదాలు లేదు. మేము ఈ సమస్యలకి పరిష్కారం కావాలి. అలాగే ఏదైతే భారతీయ జనతా పార్టీ ఎవరైతే సభ్యులు ఉన్నారో అందులో వాళ్ళ నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళతో కూడా మాట్లాడతాం, వాళ్ళ నాయకులతో కూడా మాట్లాడతాం. అలాగే ఎవరైతే జనసేన పార్టీ నాయకులు సభ్యులుగా ఉన్నారో వాళ్ళ నాయకులతో కూడా మాట్లాడతాం. దీన్ని సమర్థిస్తారా, ఏం చేయాలని మా తాలూకు అభిప్రాయం చెప్తాం. ఈ ధర్మం కాదని చెప్తాం వాళ్ళతో కూడా. తదుపరి ప్రజలే నిర్ణయిస్తారు. ఈ దోపిడీలో భాగస్వాములు అయితే వారు కూడా దీని దోపిడీలో భాగస్వాములే దోచుకుందాం అనుకుంటే రేపు ప్రజలే దానికి తగిన బుద్ధి చెప్తారు. మరి ఈ విషయాన్ని మీ ద్వారా రాష్ట్ర ప్రధానికాన్ని తెలియజేస్తున్నాం. ఇప్పటికైనా సరే ప్రభుత్వం కళ్ళు తెరిచి గౌరవంగా నిజంగా వాళ్ళకి ఈ రాష్ట్రం మీద కానీ, విశాఖపట్నం ప్రజల మీద కానీ, విశాఖపట్నం ప్రాంతం మీద కానీ ఉంటే ఈ సబ్జెక్ట్ని ఏదైతే ఆ అంశాన్ని విత్డ్రా చేసుకోవాలి. నిజంగా నాకైతే నమ్మకం లేదు. ఎందుకంటే చేతికొచ్చిన డబ్బుని ఏదో అధికారంతో వస్తున్న 5,000 కోట్ల రూపాయలని వదులుకోవడానికి వాళ్ళకి మనసు ఒప్పుతుందంటే నేనైతే నమ్మను. ఎందుకంటే తత్వం అలాంటిది. సో కాబట్టి ఇవాళ మా పోరాటాన్ని మాత్రం కొనసాగిస్తాం. అందుకే ఇవాళ వచ్చి సామరస్యంగా ఇవాళ అధికారులు కలిసి ఈ వినతిపత్రం ఇచ్చామనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాం.
సార్, భూదోపిడీపై గతంలో సిట్టి వేశారు కదా సార్. భూదోపిడీపై గతంలో గత ప్రభుత్వంలో సిట్టు వేశారు, అది కానీ బయటకు వస్తే చర్యలు తీసుకునే అవకాశం ఉంది కదా,
చేయమనండి. ఎవడదు మీరు మీకు ఒకటి చెప్పేదా, గత ప్రభుత్వంలో అలసత్వం జరిగింది.
మీరు వేశారు కదా.
నేను 3 సార్లు 4 సార్లు ప్రెస్ మీట్లో చెప్పాను. మీరు పెద్దగా ఎన్నోసార్లు వచ్చి మీరు గొప్పగా చెప్పారు. దయచేసి సిట్ ఓపెన్ చేయండి, చేయమండి. ఏ ప్రభుత్వం వేసింది ఇది? తెలుగుదేశం ప్రభుత్వం వేసింది కదా, దాన్నే కదా టైం బౌండ్ పెట్టి వైసీపీ ప్రభుత్వం పొడిగించింది. మళ్ళీ ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వమే కదా, చేయమనండి. నీతుంటే చేయమనండి, నిజాయితీ ఉంటే చేయమనండి. ఎవరు వద్దన్నారు? అందులో మా పేర్లు కూడా రాశారు కదా, కాబట్టి చేయమనండి, ఒప్పుకుంటాం కదా.
వస్తారు బయటకు వస్తారు.
వాస్తవాలు తెలుస్తాయి కదా, ఎవరు దొరో, ఎవరు దొంగ, ఎవరు దోపిడీయో, ఎవరు చేశారో అవన్నీ బయటకు వస్తాయి కదా. అందుకే
సార్, ఏం క్లారిటీ ఇచ్చేసారు అంటే మీరు కౌన్సిల్లోకి వెళ్ళడానికి?
కౌన్సిల్లో మెంబర్షిప్ తీసేద్దామని నన్నే ప్రయత్నం చేశారు. నేను చెప్పాము, మాట్లాడితే మళ్ళీ రాత్రి వచ్చి వాళ్ళు వచ్చి నన్ను నాకు ఎజెండా పంపించారు, నాకు దాని మీద మీటింగ్ రావాలని నోటీస్ కూడా ఇచ్చారు.
సార్, కొత్త పరిశ్రమలు కానీ ఏదైనా విద్యా సంస్థలు కానీ స్థాపించినప్పుడు భూములు ఇవ్వడం, తక్కువ రేటుకి ఇవ్వడం చూస్తూనే ఉన్నాం. కానీ ఒక్కొక్క సీటుకి 40 లక్షల నుంచి కోటి రూపాయలు వసూలు చేసే వాటికి క్రమబద్ధీకరణ అసలు ఎలా చేస్తారు అసలు?
అదే కదా సార్ మేము అడుగుతుంది.
దాన్ని ఎందుకు అంటే ఆ సీట్లు, ఆ డబ్బులు, ఆ కోట్ల ఆస్తులు ఎందుకు క్వశ్చన్ చేయలేకపోతుంది?
మేమైతే మా పార్టీ తరఫున మేమైతే క్వశ్చన్ చేస్తున్నాం, ప్రశ్నిస్తున్నాం. గీతం విద్యా సంస్థ అనేది ఒక దోపిడీ సంస్థ. గీతం విద్యా సంస్థ అనేది ఒక దోపిడీ సంస్థ. ఆ పేరు పెట్టుకొని సామాన్యులైన విద్యార్థుల దగ్గర ఏ రకంగా